అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్. మిత్రులారా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి 18వ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగవ విడత ఎన్నికలు ప్రశాంతంగానే, కొన్ని చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగానే ఎన్నికలు ముగిసినాయి. దేశంలోనూ రాష్ట్ర వ్యాప్తంగానూ ఓటర్లు స్వచ్ఛందంగానే ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. గతంలో జరిగినట్టుగానే కొన్ని చెదురుమదురు ఘటనలు, రాజకీయ పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడం అనేది అది ఒక సహజమైనటువంటి ప్రక్రియగానే జరిగింది. అయితే తెనాలి పట్టణంలో, గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో జరిగినటువంటి ఘటన ఏదైతే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతినిధి ఎమ్మెల్యే గారు అక్కడ సామాన్య ఓటర్ మీద చేయి చేసుకోవడం, దాన్ని ఆవాస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆయన అనుచరులు ఆయన ఈ ఓటర్ మీద దాడి చేయడాన్ని కూడా ఆవాస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఈసీ దాని మీద దర్యాప్తు చేసి ఎమ్మెల్యే గారి మీద, ఆయన అనుచరుల మీద కేసు నమోదు చేసి ఆయన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా ఆవాస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎన్నికలు జరుగుతుందే సామాన్య ప్రజల కోసం. సామాన్య ప్రజల కోసం అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడం కోసం వచ్చి ఉన్నారో, ఎన్నికల్లో పాల్గొంటా ఉన్నారో, వాళ్ళు చాలా సమన్వయం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటిది ఆ రకంగా ఆయన ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఓటరు ఎవరైతే ఈ దాడిలో గాయపడ్డారో ఆయన నాకు, నా కుటుంబానికి ప్రాణహాని ఉన్నట్టు కూడా అనేక సోషల్ మీడియాలో ఆయన యొక్క ఏదైతే భయం ఉందో దాన్ని కూడా వెల్లబుచ్చడం జరిగింది. ఆయన కూడా అందరూ రక్షణగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వమే, ఈసీ ఆయనకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఓటరు ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఆయన యొక్క ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి సందర్భంలో ఆయన మీద ఈ రకమైనటువంటి దాడి జరగడం అనేది అది ఏదో ఒక చిన్న సంఘటనగా చూడడం కాదు. మేము అధికారంలో ఉన్నాం, మా ఇష్టం వచ్చినట్టు మేము దౌర్జన్యం చేస్తామనేటటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి వైఖరి దాంట్లో కనిపిస్తూ ఉంది. నేను ఒక సామాజిక కార్యకర్తగా నాకేమీ ఆ రాజకీయ పార్టీతో కానీ, ఆ ఎమ్మెల్యే గారితో కానీ నాకేమీ విభేదాలు లేవు. నాకు ఎవరైతే ఓటర్ మీద దాడి జరిగిందో ఆయన కూడా నాకు ఎవరో తెలియదు. కానీ ఈ అంశాన్ని గనక ఒక సామాజిక కార్యకర్తగా చూసినప్పుడు నాకు చాలా బాధ వేసింది. కాబట్టి యావత్ మొత్తం సమాజం కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా చూడాలని చెప్పి ఆవాస్ కమిటీ కోరుతా ఉంది. జై హింద్.